హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu సార్. ఈరోజు మన వీడియోలో మోస్ట్ అవైటెడ్ gk book గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అదే general knowledge book అన్నమాట. ఇది దీని రచయిత వచ్చినట్లయితే మనకు ఆంజనేయులు సార్. మీకు తెలిసే ఉంటుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో gk book అంటేనే అత్యంత ఆదరణ పొందినటువంటి పుస్తకం ఇది, ఈ gk book. So దీని స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో మ్యాప్ రీడింగ్ పద్ధతిలో ఉంటుంది. మ్యాప్ రీడింగ్ అంటే ఒక టాపిక్ మనం చదవగానే దానికి సంబంధించిన కలర్ బొమ్మల్లో అక్కడ ఉండటం జరుగుతుంది. సో ఈ విధంగా ఇన్ఫోగ్రాఫిక్స్ అద్భుతంగా ఉంటుంది. ఇది ఏపీపీఎస్సి కానీ, టీఎస్పీఎస్సి కానీ, సారీ టీజీపీఎస్సి కానీ, దాంతోపాటు డిఎస్సి కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కావచ్చు, group one, group two, group three, group four, civils, ఇట్లా ప్రతి ఒక్కదానికి రైల్వే కానీ, కానిస్టేబుల్ కానీ, ఈ విధంగా ఎస్ఎస్సి కానీ ఏ రకమైనటువంటి పోటీ పరీక్షలకైనా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన డిఎస్సి అభ్యర్థుల కొరకు నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేసి, సార్ మనకు మన సబ్స్క్రైబర్స్ కొరకు టూ డబల్ నైన్ మాత్రమే ఈ పుస్తకం ఇస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకనే వెంటనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మిత్రులారా, మీ దగ్గర ఎవరి దగ్గర పుస్తకం లేకపోయినా, లేదంటే మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరన్నా పుస్తకం లేకపోయినా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా general knowledge పుస్తకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఈ విధంగా ఇందులో ప్రతి ఒక్కటి కూడా మనకు డేట్లతో సహా, బొమ్మలతో సహా, కలర్ ప్రింటింగ్లో ఉన్నటువంటిది. ఈ విధంగా మనం ఒక ఒక క్యాండిడేట్ పేరు గుర్తుంచుకోవడానికి సో మనము జస్ట్ చదువుకుంటాం కొన్ని పుస్తకాల్లో. సో ఈ పుస్తకాల్లో చదువుకోవడంతో పాటు ఆ బొమ్మను కూడా మనం ఇక్కడ పరిచయం చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి కలర్ బొమ్మల ద్వారా ఈ general knowledge అనేది నేర్చుకోవడం జరుగుతుంది. సో చాలా మంచి పుస్తకం. మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ ఉంటుంది, టూ డబల్ నైన్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా డిఎస్సి అభ్యర్థులకైతే మొన్న డిఎస్సి జరిగినటువంటి ఎగ్జామ్స్ అభ్యర్థులకు కూడా సో మంచి క్వశ్చన్స్ రావడం జరిగింది, చాలా క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇక ముఖ్యంగా ఇప్పుడు మనకు కానిస్టేబుల్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానీ, ముఖ్యంగా బ్యాంకింగ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిన పుస్తకం ఇది. సో gk పర్పస్లో ఆరు నుండి అరవై ఆరు సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరు మరి general knowledge ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ పుస్తకం ఉండాలి. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే డెఫినెట్గా ఈ పుస్తకం ఉండి తీరాలన్నమాట. సో ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. ఈ రోజు శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, ఈ మూడు రోజుల్లో మాకు డీటెయిల్స్ పంపించాలి. సో మీ డీటెయిల్స్ పంపిస్తేనే సో మేము ఆ అడ్రస్కి మా పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా త్రీ డేస్లో పోస్టల్ ఛార్జెస్ కూడా మేమే పెట్టుకుంటాం. పోస్టల్ ఛార్జెస్ కూడా మేమే పెట్టుకొని ఈ పుస్తకాన్ని మీ ఇంటి దగ్గరికి పంపించే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఈ విధంగా మనకు ఆంజనేయులు సార్ మరి ప్రత్యేకంగా మన ఛానల్ అభ్యర్థుల కొరకు టూ డబల్ నైన్కి మాత్రమే ఉంటుంది. మీరు ఎక్కడ ఏ బుక్ బుక్ షాప్లో కూడా ఇంత తక్కువ కాస్ట్కి అయితే పుస్తకం రాదు. మీరు కావాలంటే అడిగి చూడండి, ఒకవేళ అమెజాన్లో అడిగి సో ఇంతకంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. సో మీకు ఇంత తక్కువ కాస్ట్లో మీ ఇంటి దగ్గరికి వచ్చే పుస్తకం ఏదైనా ఉందంటే gk gk పర్పస్లో ఈ ఒక్క పుస్తకం మాత్రమే. సో అందుకే నేను చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు ఇంకా ఎవరైనా ప్రతి టాపిక్ని మీరు క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని గుర్తుపెట్టుకోవాలనుకుంటే, జనరల్గా మనకు కొన్ని టాపిక్స్ ఏంటంటే అర్థం చేసుకోవాల్సినవి ఉంటాయి, కానీ ఇక్కడ general knowledge అనేది అర్థం చేసుకునే టాపిక్ కాదు, ఇది గుర్తుపెట్టుకునే టాపిక్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మనకు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఒక్క వంద ఒక్క వంద నలభై ఒక్క వంద యాభై టాపిక్లు మరి వివిధ అంశాలన్నింటినీ క్రోడీకరించి పరిశీలించి సో ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది చాలా అంటే చాలా మంచి పుస్తకం. మొత్తము మ్యాప్ బేసిక్స్ దీంట్లో ఉంటాయన్నమాట. సో ఈ విధంగా కలర్లో ఒక్కసారి మనము దీంట్లో ఈ పుస్తకాన్ని చదువుకుంటే ఆ టాపిక్ ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఈ పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి టాపిక్ని మరి చదువుకోవచ్చు. ఇది జనరల్ స్టడీస్ పర్పస్లో కూడా యూజ్ అవుతుంది. So general knowledge, general studies పర్పస్లో ముఖ్యంగా ప్రతి ఒక్క అభ్యర్థికి ఉపయోగపడుతుంది మిత్రులారా. సో ఈ general knowledge book కావాలనుకునే వాళ్ళు సో ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. సో మీ అడ్రస్ పంపండి. మీ అడ్రస్ పంపిన తర్వాత మా పుస్తకాన్ని మీకు పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జీలు కూడా మేమే పెట్టుకొని పంపించడం జరుగుతుంది. సో ఇది మరి ఈ బుక్కు సంబంధించినటువంటి ప్రత్యేకత. సో మీలో ఎవరైనా ఈ బుక్ తీసుకోవాలని అభ్యర్థులు ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. ఈ మూడు రోజుల్లో మరి ఎవరైతే అభ్యర్థులు మాకు సంప్రదిస్తారో వాళ్లకు ఇక మేమే డైరెక్ట్ కాల్ చేసి మీ అడ్రస్ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.